ఈరోజు వర్షిప్ చాలా బాగా జరిగింది కదా అవును మన పిల్లలు పాడుతుంటే నాకైతే పరలోకమే కిందికి దిగి వచ్చిందా అని అనిపించింది అవును నిజంగా దేవుడు దైవాల మీ కొడుకు నా కొడుకు చిన్న పిల్లలైనా వర్షిప్ టీంలోకి వెళ్ళి ఎంతో గొప్పగా దేవునిలో ఎదుగుతున్నారు మీరు చెప్పింది నిజమే మా వాడికి ఇప్పుడు పది సంవత్సరాలు కానీ నేనేదైనా అడిగితే అది కాదమ్మా బైబిల్లో ఇలా ఉంది మనం దేవుడు చెప్పినట్టు చేయాలి కదా అని అంటాడు అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది మావాడు అంతే పొద్దున్నే లేవగానే ప్రేర్ చేయింది బయటికి రాడు పాస్టర్ గారు కూడా చిన్నపిల్లలైన దేవునిలో ఎంత బాగా ఎదుగుతున్నారని పిల్లల్ని ఎంతో పొగిడారు అవునండి మనల్ని పొగిడితే అంత సంతోషిస్తామో లేదో కానీ మన పిల్లల్ని పొగిడితే ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది అవును సరిగ్గా చెప్పారు అమ్మా ఎంతసేపు నాకు లేట్ అవుతుంది కాలేజ్ ఫస్ట్ రోజే లేట్ గా వెళ్తే చండాలంగా ఉంటుంది అయిపోయింది నాన్న బాక్స్ పెడుతున్నాను వస్తున్నా పీటర్ లేట్ అవుతుంది తొందరగా రా అయిపోయింది కాలేజ్ ఫస్ట్ రోజు ఎలా ఉంటారో ఏంటో జాయి కొంచెం హుషారైనోడే తన గురించి మీరేం భయపడాల్సిన పని లేదు మావాడే హయాస్తుడు అంత ఈజీగా ఎవరితో కలవడు జాయ్ చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి వాడితో బాగా ఉంటాడు మీరేం బాధపడకండి జాయ్ ఎప్పుడు పీటర్ని వదిలిపెట్టాడు వాడంటే జాయ్కి చాలా ఇష్టం హాయ్ హలో నా పేరు ఖుషి నీ పేరేంటి నా పేరు జాయ్ వీడు నా ఫ్రెండ్ పీటర్ నేను నీ పేరు మాత్రమే అడిగాను నీ ఫ్రెండ్ గురించి చెప్పమనలేదు అంటే నేను ఎక్కడ ఉంటే వాడక్కడ ఉంటాడు ఎప్పటికైనా వాడి పేరు అవసరం ఉంటుందని చెప్తున్నాను హో ఫన్నీ నువ్వు నాకు బాగా నచ్చావు మా గ్రూప్లో జాయిన్ అవుతావా ఓకే సరే రామరి లాస్ట్ బంజ్లో కూర్చుందాం సరే రే పీటర్ పద మనం అక్కడ వెళ్ళి కూర్చుందాం వాడా వాడెందుకు నేను నిన్ను మాత్రమే పిలిచాను వాడు వద్దు వాడు వాడి మొద్దు మొహం నాకు అసలు నచ్చలేదు నా ఫ్రెండ్ వస్తేనే నేను వస్తాను వాడిని మీ గ్రూప్లో వద్దనుకుంటే నేను రాను నీ ఫ్రెండ్షిప్ నాకు బాగా నచ్చింది సరే పద రే జాయ్ ఈరోజు నైట్ మా ఇంట్లో పార్టీ ఉంది మీరిద్దరూ తప్పకుండా రావాలి అంటే రేపు సండే కదా చర్చికి వెళ్ళాలి చర్చ్ రేపు కదా పార్టీ ఈరోజు నైట్ చర్చ్కి దానికి ఏం సంబంధం ఉంది అంటే మేము చర్చ్లో పాటలు పాడుతాం నైట్ ప్రాక్టీస్ చేయాలి కదా సాంగ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి ప్రాక్టీసా ఎందుకు మీకేమైనా ట్రోఫీ ఇస్తారా లేక మనీ ఇస్తారా అని కాదు ప్రాక్టీస్ లేకుండా వెళ్తే స్టేజ్ మీద సరిగ్గా పాడలేము మీరు ఎప్పటి నుంచి పాడుతున్నారు ఇలా ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది మరి ఫోర్ ఇయర్స్ నుంచి పాడుతున్న పాటలకి ప్రాక్టీస్ ఎందుకు వర్షిప్ అంటే ఆ దేవుణ్ణి ఆరాధించటం ఆరాధనలో అనేక మందిని దేవునిలో లీనమయ్యేలా చేయటం అలా చేయగలగాలంటే మొదటగా మేము ప్రార్థనతో పాటలతో మమ్మల్ని మేము దేవుని ఆత్మతో ప్రిపేర్ చేసుకోవాలి ఓ అయినా పార్టీ అయిపోయేసరికి టెన్ అవుతుంది మీరు ఇంటికెళ్ళగానే ప్రాక్టీస్ చేసుకోండి పార్టీ చాలా పెద్దగా జరుగుతుంది చాలామంది వస్తారు మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి తర్వాత మీ ఇష్టం ఇప్పుడు ఏం చేద్దాంరా సరే ఈ ఒక్కసారి వెళ్దాం ఈసారి లేట్ అయ్యి చర్చ్లో మనకి ఇబ్బంది అయిందనుకో ఇంకోసారి నుంచి వెళ్ళొద్దు సరేనా సరే పార్టీ చాలా బాగుంది కదరా అవును నిజంగా ఇంతవరకు నేను ఎప్పుడూ ఇలాంటి పార్టీలకు వెళ్ళలేదు చూడలేదు లోపల పెద్ద సౌండ్స్ పెట్టి డాన్సులు వేస్తూ ఎంత సంతోషంగా ఉన్నారు కదా అందరూ నిజంగా మనం ఇక్కడికి రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యే వాళ్ళం అవును టైం ఎంత అవుతుంది వాట్ పన్నెండు అవుతుందా మా అమ్మవి టెన్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి ఈ సౌండ్కి ఏం వినిపించలేదు అవున్రా మా అమ్మ కూడా చాలాసార్లు కాల్ చేసింది సరే సరే పద వెళ్దాం నువ్వు ఖుషిగాడికి చెప్పేసిరా నేను బయట చేస్తుంటాను సరే ఏంటి జా ఇది ఇప్పుడు టైం ఎంత అవుతుంది ఇప్పటిదాకా నువ్వు ఇంటికి రాకపోతే ఏమనుకోవాలి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అది కదమ్మా చదువుకుంటూ ఉండేసరికి టైం తెలియలేదు మధ్యలో కాల్స్ వస్తే డిస్టర్బ్ అవుతామని ఫోన్స్ అన్ని సైలెంట్లో పెట్టాం ఇంత టైం అయిందని నిజంగా మాకు తెలియలేదమ్మా అంతేనా నమ్మొచ్చా అంతే అమ్మా సరే రేపటి నుంచి ఎక్కడికి వెళ్ళినా నీ ఫ్రెండ్స్ ఫోన్ నంబర్ ఇంకా అడ్రస్ రెండు నాకు చెప్పి వెళ్ళు సరేలే తొందరగా ఫ్రెష్ అయ్యి రా భోజనం పెడతాను నేను పీటర్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నామమ్మా నువ్వు తినకపోతే తినేసి నాకు నిద్ర వస్తుంది వెళ్ళి పడుకుంటాను తండ్రి వాడు చెప్తుంది నిజమో అబద్ధమో నీకే తెలియాలి కానీ ఎలాంటి చెడు వాడిపై ప్రభావం పడకుండా నీ కాపుదల అనుగ్రహించండి తండ్రి నీ పిల్లలైన ఇజ్రాయేలీలను పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై శత్రువుల చేతుల నుంచి కాపాడినట్లుగా నా కుమారుణ్ణి నిత్యము సాతాను వాళ్ళలో పడకుండా కాపాడండి ఆమె దేవా ఈ రోజును బట్టి నీకు వందనాను రోజంతటిలో నాకు తోడుగా ఉండి నన్ను నడిపించండి నా భర్త నువ్వు ఇచ్చిన నా కుమారుణ్ణి దీవించి వాళ్ళ పనులలో జాయ్ స్టడీస్లో తోడుగా ఉండండి ఈరోజు సాతాను వేసే మాయ వలలో నా కుటుంబం పడకుండా నీ రెక్కల చాటున మరుగుపరిచి ఏది మంచి ఏది చెడు గుర్తించే కృపను మాకు అనుగ్రహించండి అమ్మో అప్పుడే ఏట్ అయిందా తొందరగా లేచి వంట స్టార్ట్ చేయాలి పీటర్ కాలేజ్కి లేట్ అవుతుంది తర్వాత వాడు పడతాడు కానీ ప్రే చేసుకోలేదే పర్వాలేదులే లేట్ అయింది కదా తొందరగా వెళ్ళి వంట స్టార్ట్ చేస్తాను ఫ్రీ అయ్యాక చేసుకుందాం కానీ అవును అడుగుతా మర్చిపోయాను సాటర్డే నైట్ ఏం చెప్పా ఇంట్లో ఏం చెప్తాను మనం మాట్లాడుకుందే చెప్పాను మా అమ్మ నమ్మేసింది మనం సాటర్డే నైట్ ప్రాక్టీస్ చేయకపోయినా సండే రోజు బాగానే పాడాం కదా వర్షిప్లో అవును నేను అదే అనుకున్నాను మీరు చర్చికి రావట్లేదా ఈ రోజా ఎందుకు ఫాస్టింగ్ ప్రేయర్ ఉందని చర్చిలో చెప్పారు కదా అరే అవును కదా నేను ఫాస్టింగ్ లేను మర్చిపోయాను మీరు వెళ్ళండి ఫాస్టింగ్లో లేకపోతేనే వచ్చి చేసుకోండి ఫాస్టింగ్ ఉంటేనే రావాలని ఏం లేదు కదా అవుననుకో కానీ అందరూ ఫాస్టింగ్తో వస్తారు నేను తినేసి వచ్చాను అని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నేను ఇంట్లో చేసుకుంటాను మీరు వెళ్ళండి సరే దేవా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే నీకు ఒక ప్రామిస్ చేశాను నాకు పుట్టిన పిల్లలను నీ సన్నిధిలో నీ పరిచారకులుగా పెంచుతానని అలాగే వాక్యం చెప్తూ వాడిని క్వాడ్ టీంలో జాయిన్ చేశాను తర్వాత నుంచి వాడు నీ సన్నిధిలో చాలా బాగా ఎదిగాడు స్కూల్ వరకు ఎప్పుడు చర్చ్ చర్చ్ అని తిరిగే నా కొడుకు కాలేజ్ వెళ్ళినప్పటి నుంచి కొద్దిగా చర్చిపై ఇంట్రెస్ట్ చూపించడం మానేశాడు ఆరు నెలలుగా వర్షిఫ్ టీంలో కూడా ఉండట్లేదు ఎందుకు అని అడిగితే స్పెషల్ క్లాసెస్ అని కంబైన్డ్ స్టడీస్ అని అంటున్నాడు కోప్పడి రెండు దెబ్బలు వేయాలన్నా టీనేజ్లో ఉన్నాడు ఎక్కడ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడేమో అని భయపడి గట్టిగా ఒక మాట అనడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది తండ్రి నువ్వైతే మనసుతో తలంపులతో మాట్లాడతావు వాడేమైనా నీకు విరుద్ధంగా జీవిస్తున్నా లేదా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళే ఛాన్స్లో ఉన్నా నువ్వే వాడిని బయటకు లాగి నీ చిత్తానుసారమైన మార్గంలో వాడిని నడిపించండి తాగరా ఇప్పుడు మనం సీనియర్స్ ఇంకా చిన్న పిల్లలమేం కాదు చూడు నీ ఫ్రెండ్ పీటర్ ఎలా తాగుతున్నాడు అదే కదా అమ్మో ఒకసారి ఇలాగే ఇష్టం లేకుండా బలవంతంగా తాగితే రెండు రోజులు వామ్ టింగ్స్ మోషన్స్ అయ్యాయి జీవితంలో మళ్ళీ ముట్టుకోకూడదురా నాయనా అని అనుకున్నాను రే నేను నీకంటే సిక్స్ మంత్స్ చిన్నోడిని నేనే తాగుతున్నాను నీకేంటి ఏం కాదు తాగు ఏమోరా నాకు తాగలని ఉంటుంది కానీ ఏదో తెలియని భయం కలుగుతుంది మనసులో అలాగే బలవంతం చేసి రెండుసార్లు తాగానా ఒకసారి వామిటింగ్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను ఒకసారి మా అమ్మ ఏడ్చుకుంటూ నా కోసం ప్రార్థన చేస్తూ ఉండటం చూశాను అప్పుడే చా నా మంచి కోసం మా అమ్మ నా జీవితం బాగుండాలని ఇలాంటి చెడు నా జీవితంలోకి రాకూడదని దేవుని దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటుంటే నా జీవితం పట్ల నాకే రెస్పాన్సిబుల్ లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నానే అని అనిపించింది ఏదో టీనేజ్లో ఉన్నాం కాలేజ్లో ఉన్నంతకాలం హ్యాపీగా గడుపుదామని మీతో పాటు వస్తున్నాను దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి సరే అమ్మ ఫోన్ చేస్తుంది నేను వెళ్తాను వీడు బాగా ఎక్కువ చేస్తున్నాడు కదరా అవును వీడొక్కడే బుద్ధిమంతుడని అనుకుంటున్నాడు మా అమ్మ అయితే నువ్వు తాగి వస్తున్నావు రోజు నీ ఫ్రెండ్ జాయిని చూసి నేర్చుకో అని చాలాసార్లు తిట్టింది వీడికి కూడా వాళ్ళ అమ్మ చేతిలో పడేలా చేయాలి మాట్లాడదామని వచ్చాను లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు మీ అబ్బాయి పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించాలి తల్లి పిల్లాడు టీనేజ్లో ఉన్నాడు ఇంతకుముందు ముందు ఉన్నాడు ఇప్పుడు కంప్లీట్గా రావట్లేదు అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా పాస్టర్ గారు చదువుకుంటున్నాడు అమ్మ డే అంతటిలో పన్నెండు గంటలు ఉంటాయి చర్చి మూడు గంటలు ఆ మూడు గంటలు కూడా దేవునికి సమయం ఇవ్వలేనంతగా చదువుకుంటున్నాడా అమ్మా ఒక మాట చెప్తాను ఒకప్పుడు సాతాను దేవుని ఆరాధించేవాడే కానీ తప్పుడు ఆలోచనల వల్ల నేల రాల్చబడ్డాడు అంటే నరకానికి పాతుడయ్యాడు కానీ ఒకప్పుడు వాడు దేవుణ్ణి ఆరాధించే స్థానంలో ఉన్నాడు కాబట్టి అలా ఆరాధిస్తున్న వారికి దేవుడు ఎలాంటి మహిమనిస్తాడో వాడికి తెలుసు అందుకే ఆ ప్లేస్లో వారిని టార్గెట్ చేస్తాడు ఎలాగైనా దేవుడి నుంచి దూరం చేయాలని చూస్తాడు ఇది తప్పు ఇది రైట్ అని ఆలోచించే పరిజ్ఞానం వచ్చేంత వరకు పిల్లల బాధ్యత మనది మనం ఎలాగో వాళ్ళను కస్టడీ చేయలేం కాబట్టి ప్రతిరోజు దేవునికి అప్పగించే వారిగా ఉండాలి నిత్యము పిల్లల విషయంలో మెలకువ కలిగిన వారిగా ఉండాలి అమ్మ సాతాను సమయం తక్కువగా ఉందని దేవుని పిల్లలను ఎంత వీలు పడితే అంత వారి జీవితాలను నాశనం చేయడానికి చూస్తుంది జాయ్ కూడా పీటర్ క్లాస్మేటే పీటర్కు మంచి ఫ్రెండ్ వాడు కూడా కొన్ని రోజులు దేవుని సన్నిధిని వదిలి ఎలా పడితే అలా ఉండేవాడు వాళ్ళ అమ్మ ప్రతిరోజు దేవుని సన్నిధికి వచ్చి కన్నీటితో తన కొడుకు కోసం తన కుటుంబం కోసం ప్రార్థన చేసేది అలా ప్రార్థించి ఇప్పుడు మళ్ళీ తన కొడుకును సరైన మార్గంలో నడిచేలా చేసుకుంది సరే పాస్టర్ గారు మీరు చెప్పినట్టే నేను కూడా ప్రార్థనలో ఉంటాను సరే తల్లి నేను ఇంకా వెళ్తాను అంతా వీడివల్లి నా పరువంతా తీస్తున్నాడు ఏంటమ్మా కోపంగా కనిపిస్తున్నా అంతా నువ్వు చేసిన పని వల్ల అందరితో నేను మాటలు పడుతున్నాను ఏమైంది ఎవరేమన్నారుస్టర్ వచ్చాడు నేను వాళ్ళ అమ్మను చూసి నేర్చుకోవాలంట నీ కొడుకును కొంచెం కంట్రోల్లో పెట్టు అని ఇండరెక్ట్ గా చెప్పి వెళ్ళాడు ఎందుకు ఇప్పుడు నేనేం చేశానని ఎలా పడితే అలా ఉంటూ చర్చికి రావడం మానేసావు కదా అవును అరే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి సండే ఫ్రీ దొరుకుతుందని చదువుకోవాలని రావట్లేదు నేను అదే అన్నాను మరి రోజు ఏం చేస్తున్నాడు సండే రెండు గంటలు దేవునికి ఇవ్వలేడా జాయ్ కూడా సేమ్ క్లాస్ కదా మరి జాయ్ వస్తున్నాడు అని అన్నాడు జాయ్ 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 ఆ పేరు వింటేనే చిరాకు ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది ఇంకా ఇలా కాదు ఏదో ఒకటి చేయాలి హాయ్ ఖుషి హాయ్ పీటర్ రే వాడితో ఎవ్వరు మాట్లాడినా ఏమైనా షేర్ చేసుకున్నా గ్యాంగ్ నుంచి వెళ్ళేస్తాం ఏమంటున్నా సరేరా సరే చూడు ఇంకోసారి మాతో మాట్లాడడానికి కలవడానికి ట్రై చేయకు మాలోనే ఉంటూ మా మీదే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నావు కదా చూద్దాం మాలో ఎవరి హెల్ప్ లేకుండా ఎలా ఎగ్జామ్స్ రాస్తావో ఎలా పాస్ అవుతావో లేదురా నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నేను ఎవరితో ఏం చెప్పలేదు నువ్వెన్ని నాటకాలు ఆడినా నిన్ను మళ్ళీ గ్యాంగ్లోకి తీసుకునే ప్రసక్తే లేదు నీతో మళ్ళీ ఫ్రెండ్షిప్ చేసే అవసరమే లేదు నువ్వు చేస్తున్న పనులకి చిన్ననాటి స్నేహితుడు అని కొట్టకుండా వదిలేస్తున్నా అది కాదు పీటర్ అసలు నేనేం చేశానని చాలా ఇంకా వెళ్ళి ఇక్కడి నుంచి నీ మొహం కూడా చూపించకు దేవా ఎగ్జామ్స్ అయిపోయాయి నీ దయ వల్ల బాగానే రాశాను కానీ భయంగా ఉంది నాకు ధైర్యాన్ని ఇవ్వండి మంచి మార్క్స్ వచ్చేలా నీ కృపణ దయచేయండి దేవా నేను నీలో ఉంటేనే బాగుపడగలనని తెలుసుకున్నాను కాబట్టి అనవసరమైన వాటన్నిటికీ దూరంగా ఉంటున్నాను దానివల్ల నా స్నేహితులను కోల్పోయాను అయినా పర్వాలేదు తండ్రి నువ్వే నా స్నేహితుడవు నా తండ్రివి నా తల్లివి ముందు ముందు ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీకు విరుద్ధంగా నేను పాపం చేయకుండా నీ తోడును నీ కాపుదలను నిత్యము నాకు అనుగ్రహించమని వేడుకుంటూ నా జరిగిడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె అమ్మా గుడ్ న్యూస్ నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటి నాన్న ఏమైంది అమ్మా నేను ఎగ్జామ్స్ లో పాస్ అయ్యాను లో నాకు జాబ్ కూడా వచ్చింది వావ్ ఎంత మంచి మాట చెప్పావ్రా థ్యాంక్ యూ దేవా థ్యాంక్ యూ దేవా థ్యాంక్ యూ సో మచ్ జాయ్ పీటర్ని పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు నాకు భయంగా ఉంది నాకేం చేయాలో తెలియట్లేదు ఏంటి పోలీస్ వాళ్ళ ఎందుకు ఏమైంది ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాడని బాగా తాగడం స్టార్ట్ చేశాడు రోజు ఇంటికి వచ్చేసరికి రాత్రి రెండు మూడు అయ్యేది పోనీలే ఫెయిల్ అయ్యాడని బాధలో ఉన్నాడని తనే కోలుకుంటాడని నేను ఏమీ అనకుండా వచ్చాను నిన్న తాగి డ్రైవ్ చేస్తూ ఎవరినో యాక్సిడెంట్ చేశాడంట అతను హాస్పిటల్లో ఉన్నాడంట పోలీస్ వాళ్ళు వచ్చి పీటర్ని తీసుకుని వెళ్ళిపోయారు సరేలే ఆంటీ మీరేం బాధపడకండి నేను వెళ్ళి వాడిని కలుస్తాను పీటర్ ఏంట్రా అంతా రాత జాయ్ నువ్వు ఎన్నో సార్లు చెప్పావు చెడు అలవాట్లు వద్దురా మళ్ళీ మనం ఒక అప్పటిలా ఉందామని కానీ ఫ్రెండ్స్ అందరూ నన్ను పొగుడుతూ నాతోనే ఎక్కువగా ఉంటున్నందుకు నువ్వు కుళ్ళుతో అలా మాట్లాడుతున్నావని అనుకున్నాను కానీ నా చేతుల నేనే నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానని తెలుసుకోలేకపోయాను గ్యాంగ్ను వేసుకొని తిరుగుతుంటే హీరోలా ఫీల్ అయ్యాను కానీ జీవపుడంబాన్ని చూపిస్తూ సాతాను నన్ను జీరోని చేస్తూ నాశనానికి తీసుకెళ్తున్నాడని గ్రహించలేకపోయాను నేను చేసిన పనులకి దేవుడు ఎప్పటికీ నన్ను క్షమించడురా నాకు ఇదే కరెక్ట్ లేదు పీటర్ నువ్వు పశ్చత్తా పడుతున్నావు దేవునికి అది చాలు ఒక ఫ్రెండ్గా నేనే నువ్వు మారాలని కోరుకున్నాను అలాంటిది నిన్ను ఎంతగానో ప్రేమించే దేవుడు నువ్వు మారి మళ్ళీ తన దగ్గరికి వస్తానంటే కాదంటాడా హక్కున చేర్చుకుంటాడు జాయ్ నీలాంటి వాడు నాకు ఫ్రెండ్గా ఉండటం నా అదృష్టం నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను నన్ను క్షమించురా క్షమించడానికి ఏమీ లేదు నువ్వెప్పుడు నా ఫ్రెండ్వే పాస్టర్ గారు చాలాసార్లు చెప్పాడు మీ అబ్బాయి విషయంలో మీరు కొంచెం అలర్ట్గా ఉండండి అని నేనే పట్టించుకోలేదు పైగా అందరి కళ్ళు నా కొడుకు మీదే ఉంటాయని అందరికీ నా కొడుకు తప్పులే కనిపిస్తాయని నేను కూడా చర్చికి వెళ్ళడం మానేశాను ప్రార్థన కూడా సరిగా చేసేదాన్ని కాదు ఎన్నిసార్లు దేవుడు నా మనస్సాక్షితో ప్రార్థన చేసుకోమని మాట్లాడిన తరువాత కాసేపు అయ్యాక అంటూ టైం వేస్ట్ చేస్తూ నా కుటుంబ పరిస్థితి ఇలా అయ్యేలా చేసుకున్నాను దేవా నేను జైల్లో ఉండి ఇప్పటికీ సిక్స్ మంత్స్ అయ్యింది మా అమ్మ నాన్న నా ఫ్రెండ్ జాయ్ తప్ప నన్ను చూడటానికి ఎవ్వరూ రాలేదు నా ఫ్రెండ్స్ నన్నే మెచ్చుకోవాలని వేలకి వేళ్ళు ఖర్చు పెట్టాను వాళ్ళు నన్ను అవసరం కోసం వాడుకుంటున్నారని గ్రహించలేకపోయాను వాళ్ళ కోసం నా మంచి కోరే స్నేహితుని దూరం పెట్టాను ఏది ఏమైనా దానికి మూల్యం ఇప్పుడు చెల్లిస్తున్నాను దేవా ఇంకెప్పుడు నీకు విరుద్ధంగా పాపం చేయను ఎప్పుడు నీ సన్నిధిలో ఉంటాను తండ్రి ఇదిగో నా సమస్తాన్ని నీకు అప్పగిస్తున్నాను ఇక నుంచి నిత్యము నాకు తోడుగా ఉండి నన్ను నీవే నడిపించండి అయ్యా ఇదిగో నీకు బెయిల్ వచ్చింది పద పీటర్ ఎలా రా లో ఉన్న అతను కోలుకున్నాడు అతనితో మాట్లాడి కొంచెం అమౌంట్ ఇస్తే కేసు వెనక్కి తీసుకున్నాడు అవును నాన్నా ఆ అబ్బాయి హాస్పిటల్ బిల్ మొత్తం జాయే కట్టాడు లాయర్స్ చుట్టూ తిరిగి నువ్వు వచ్చేలా చేశాడు థ్యాంక్ యూ జాయ్ థ్యాంక్ యూ సో మచ్ నాదేం లేదురా నువ్వు బయటికి వచ్చి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి కాబట్టి దేవుడే నా ద్వారా ఇవన్నీ చేయించాడు ఆయనకే కృతజ్ఞత కలిగి ఉండాలి గర్భఫలము యహోవైద్య బహుమానము అని బైబిల్ చెప్తుంది దేవుడే బహుమానం అంటున్నాడంటే అది ఎంతో విలువైందని అర్థం ఆ విలువైన దాన్ని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లలు చెడిపోవడానికి తల్లిదండ్రులే కారణం అని నేను చెప్పను కానీ వాళ్ళు అలా అవ్వడానికి తల్లిదండ్రుల నిర్లక్ష్యం కూడా ఒక కారణమని అంటున్నాను యవనస్తులు అంటే ఫ్యూచర్ వాళ్ళు ఎంత బాగా పెరిగితే ఫ్యూచర్ అంత బాగుంటుంది అందుకే సాతాను ఫ్యూచర్ని ఎక్కువ టార్గెట్ చేస్తాడు కాబట్టి వాళ్లను దేవునిలో దేవునికై దేవుని కోసం పెంచుదాం ఎందుకంటే మనం ఇక్కడి వారం కాదు మన పర్మనెంట్ ప్లేస్ వేరే ఉంది దానికోసం మనం మన కుటుంబం అంత సిద్ధపడి సిద్ధంగా ఉండి ఆ సమయం కోసం ఎదురు చూద్దాం ప్రైజ్ అలాడ్